AP Express News చూద్దాం. అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరులో మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో శబరినది ఉప్పొంగి ప్రవహిస్తోంది. శబరినదికి అనుసంధానమైన సోకిలేరు, చంద్రవంక, కుయుగూరు వాగులు పరవళ్లు తొక్కుతున్నాయి. సోకిలేరు వాగు వద్ద రహదారిపై ఎక్కి ప్రవహిస్తుండటంతో చింతూరు, వీఆర్పురం మండలాలకు రాకపోకలు స్తంభించిపోయాయి. కుయుగూరు వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో చింతూరు నుంచి కుయుగూరు, కల్లేరు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. డొంకరాయి డ్యాం రెండు గేట్లు ఎత్తి నాలుగు వేల నాలుగు వందల క్యూసెక్కుల నీరు దిగువకు విడుదల చేశారు. విలీన మండలాల్లో గోదావరి, శబరి నదులు ఉప్పొంగి ప్రవహిస్తుండటంతో అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఐటీడీఏపీఓ అపూర్వ భరత్ సూచించారు. కృష్ణా జిల్లా బాపులపాడు మండలం హనుమాన్ జంక్షన్ సమీపంలోని బొమ్మలూరు వద్ద జాతీయ రహదారిపైకి వరద నీరు చేరింది. దీంతో ఏలూరు హనుమాన్ జంక్షన్ మధ్య జాతీయ రహదారిపై రాకపోకలు నిలిచిపోయాయి. ఇరవై కిలోమీటర్లకు పైగా ట్రాఫిక్ నిలిచిపోవడంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. నూజివీడులో నీట మునిగిన ప్రాంతాల్లో మంత్రి పార్థసారథి పర్యటించారు. భారీ వర్షాల నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలని అధికారులకు సూచించారు. సహాయక చర్యలు కొనసాగించాలని, ముంపు ప్రాంత ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించాలని అధికారులను ఆదేశించారు. నూజివీడు జల దిగ్బంధంలో చిక్కుకుంది. పెద్ద చెరువుకు గండిపడ్డంతో నూజివీడులోకి వరద నీరు చేరింది. నూజివీడు బైపాస్ వద్దకు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. ముంపు ప్రాంతాల్లో ప్రతాప్ శివకిషోర్ పర్యటించారు. వరదల్లో చిక్కుకున్న వారిని కాపాడేందుకు సహాయక చర్యల్ని చేపట్టారు. శ్రీశైలం జలాశయానికి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. ఎగువ పరివాహక ప్రాంతాలైన జూరాల, సుంకేసుల నుంచి మూడు లక్షల ఇరవై ఆరు వేల నాలుగు వందల ఎనభై ఒక్క క్యూసెక్కుల వరద నీరు శ్రీశైలం జలాశయానికి వచ్చి చేరుతోంది. జలాశయం సామర్థ్యం పూర్తి స్థాయికి చేరుకోవడంతో పది గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. కుడి ఎడమ జల విద్యుత్ కేంద్రాల ద్వారా విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతుందని అధికారులు పేర్కొన్నారు. వరద ఉధృతి ఇలాగే పెరిగితే జలాశయం క్లస్టర్ గేట్లను ఎత్తు పెంచేందుకు సిద్ధంగా ఉన్నామని అధికారులు తెలిపారు. ఇక నంద్యాల జిల్లా శ్రీశైలం హైదరాబాద్ జాతీయ రహదారి పెద్ద బ్రిడ్జ్ పక్కనే కొండ వరద నీరు వస్తోంది. భారీ వర్షాలతో కొండల్లో నుంచి వరద నీరు కిందకు జలపాతంలో పడుతోంది. ప్రాజెక్ట్ రేడియల్ క్లస్టర్ గేట్ల నుంచి లిఫ్ట్ చేసిన వరద నీటి అందాలతో పాటు కొండ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు సరికొత్త జలపాతం పర్యాటకుల్ని కనువిందు చేస్తోంది. విజయవాడ చిట్టినగర్ కలర్ హాస్పిటల్లో వద్ద కలర్ హాస్పిటల్ వద్ద రహదారి జలమయమైంది. రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుండటంతో ఇళ్లలోకి వరద నీరు చేరింది. డ్రైనేజ్ నీళ్లు ఇంట్లోకి రావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రోడ్లపై నిలిపి వాహనాలు నీట మునిగిపోయాయి. విజయవాడలో బుడమేరు కట్ట, అంబాపురం పైన ఉన్న పాములు కాలువ, వాగులేరు కట్టలు తెగడంతో విజయవాడలోని సుందరయ్య నగర్, రాజీవ్ నగర్, ప్రకాష్ నగర్, పైపుల రోడ్డు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఇక ఇళ్లలోకి వర్షపు నీరు చేరడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. వరద నీటిలో చిక్కుకున్న వారిని ఫైర్ సిబ్బంది రక్షించారు.
భారీ వర్షాలతో ముంపుకు గురైన ప్రాంతాల్లో మంత్రి నారా లోకేష్ పర్యటించారు. తాడేపల్లి టౌన్, నులకపేట క్వారీ ప్రాంతాన్ని లోకేష్ పరిశీలించారు. ముంపుకి గురైన ఇళ్లను పరిశీలించి బాధితులను పరామర్శించారు. నీటిని వీలైనంత త్వరగా బయటకు తోడేందుకు ఏర్పాట్లు చేయాలని అధికారులను లోకేష్ ఆదేశించారు. భారీ వర్షాలతో గుంటూరు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గంలో విద్యుత్కు అంతరాయం ఏర్పడింది. పలు ప్రాంతాల్లో స్తంభాలు నేలకూలడంతో ఆయా గ్రామాలకు విద్యుత్ సరఫరా నిలిచిపోయిందని అధికారులు తెలిపారు. విద్యుత్ సరఫరాను పునరుద్ధరించేందుకు ప్రయత్నిస్తున్నట్లుగా అధికారులు తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మచిలీపట్నం వెళ్లే ప్రధాన రహదారిపై రాకపోకలు నిలిచిపోయాయి. లక్ష్మీపురం, మల్లెల గ్రామాల మధ్య వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గంలో మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా దంచి కొడుతున్న వర్షాలకు పలు గ్రామాల్లో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఇళ్లలోకి వర్షపు నీరు చేరడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఆత్కూరు గ్రామంలో ఎన్టీ కాలనీ, బీసీ కాలనీలోకి వరద నీరు చేరింది. గ్రామ పంచాయతీతో పాటు హైస్కూల్లో పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి వరద బాధితులను తరలించారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు రోడ్లన్నీ జలమయమయ్యాయి. పంజా సెంటర్, చేపల market, Vidyadharapuram, R T C workshop road జలదిగ్బంధంలో చిక్కుకుపోయింది. రోడ్లపై నిలిపిన కార్లు, ఆటోలు, టూ వీలర్స్ నీట మునిగిపోయాయి. నడుము లోతు వరకు నీరు చేరడంతో జనజీవనం స్తంభించిపోయింది. భారీ వర్షంతో డ్రైనేజీలు పొంగిపొర్లుతున్నాయి. కాకినాడ జిల్లా వీరవరపుపేటలో పురాతన రామాలయం భారీ వర్షాలకు నేలకూలింది. ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన రామాలయం కూలిపోవడం బాధాకరమని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. మరోపక్క భారీ వర్షాలకు తుని పట్టణ పల్లపు ప్రాంతాలు జలమయమయ్యాయి. గుంటూరు బస్టాండ్లోకి వరద నీరు చేరింది. బస్టాండ్లోకి వరద నీరు చేరడంతో ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారు. బస్సుల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ప్రకాశం జిల్లా నల్లమల అటవీ ప్రాంతంలో గత రెండు రోజులుగా కురిసిన భారీ వర్షాలకు దోర్నాల మండల పరిధిలో ఉన్న వాగులు పొంగి ప్రవహిస్తున్నాయి. తీగలేరు పొంగడంతో గంటవానిపల్లి, వైచర్లోపల్లి, కడపరాజుపల్లి గ్రామాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. చిన్న దోర్నాల వద్ద తీగలేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో మార్కాపురం, దోర్నాల మధ్య రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. కర్నూలు, గుంటూరు రహదారి దొంగలవాగు అర్ధరాత్రి నుంచి ఉధృతంగా ప్రవహిస్తుండటంతో రాత్రి నుంచి ఉదయం వరకు రాకపోకలు స్తంభించాయి. గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలపై పశ్చిమ ప్రాంత రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పల్నాడు జిల్లా మాచర్ల మండలంలోని పర్యాటక ప్రాంతమైన ఎత్తిపోతలకు వరద ప్రవాహం పెరిగింది. భారీ వర్షాలతో ఎత్తిపోతల జలకలను సంతరించుకున్నాయి. వాగులు, అటవీ మార్గాల ద్వారా వరద నీరు ఎత్తిపోతలకు భారీగా చేరుకుంటోంది. డెబ్బై అడుగుల ఎత్తు నుంచి వరద నీరు ప్రవహిస్తోంది. పల్నాడు జిల్లా అచ్చంపేటలో గత రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు రెండిళ్లు కూలిపోయాయి. ఘటన జరిగిన సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ప్రాణ నష్టం తప్పింది. ఇల్లు కూలిపోవడంతో రోడ్డున పడ్డామని ప్రభుత్వం వెంటనే స్పందించి తమను ఆదుకోవాలని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు.
కృష్ణమ్మకు వరద ఉధృతి కొనసాగుతోంది. ప్రకాశం బ్యారేజీకి అధికారులు రెండో ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. బ్యారేజ్ డెబ్బై గేట్లు ఎత్తి ఏడు లక్షల పదిహేడు వేల క్యూసెక్కులు నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. సాయంత్రానికి ఈ వరద తీవ్రత ఇంకా పెరిగే అవకాశం ఉంటుందని అధికారులు భావిస్తున్నారు.